నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలే టాటం. మీ అందరూ తెలుసు, రాకేష్ మాస్టర్ కామ్రేడ్ అన్న, కామ్రేడ్ అన్న అని నన్ను అత్యంత ప్రేమగా పలకరింపు, నేను అత్యంత ప్రీతి పాత్రంగా నా తమ్ముణ్ణి, ఒకే తల్లికి పుట్టిన శ్రీరామచంద్రుడు లక్ష్మణుడు కాదు, అయినప్పటికీ అన్నదమ్ముల ఆదర్శానికి వాళ్ళిద్దరిని మించిన వాళ్ళు మన పురాణాల్లో ఎవరు కనిపించరు. నిజ జీవితంలో మా ఇద్దరి జీవన యానం ప్రయాణం కూడా ఆయన మహాప్రస్థానం అయ్యే వరకు కూడా అట్లనే జరిగింది. ఇప్పుడు నేను మాట్లాడే విషయం ఏంటంటే, వారి నాన్నగారు సీనూరు బాలరెడ్డి గారని ఇక్కడ నెల్లూరు జిల్లా కొవ్వూరు తాలూకా అలగానిపాడు దగ్గర మహామనిషి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు అంటే ఈ భూగోళం మీద మొత్తం ఇప్పుడు ఒక 800 కోట్ల ప్రజానికం ఉంటే అంతరించిపోయిన వాళ్ళు ఒక 600 కోట్ల జనాలు ఈ భూగోళం మీద మానవ జాతి బ్రతికి ఉండి నడయాడిన ఈ ప్రాంతంలో దాంట్లో ఒక మహాత్ములు, మహానీయుల్ని ఒక 100 మందిని సెలెక్షన్ చేయండి అంటే ఆ 100 మందిలో కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు. అంత గొప్ప సుందరయ్య గారి సహచరుడు ఆ కామ్రేడ్ సూనీర్ బాలరెడ్డి గారు. ఎవరు? రాకేష్ మాస్టర్ గారు వారి తండ్రి.